ఓకేనా? 2022 సంవత్సరంలో పార్లమెంటు స్థానాలన్నింటినీ జిల్లాలుగా మార్చడానికి వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రయత్నించే క్రమంలో కందుకూరు నియోజకవర్గాన్ని అశాస్త్రీయంగాను అనాలోచితంగాను సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో కలపడం జరిగింది. దాదాపు 110 కిలోమీటర్ల దూరాన్ని మేము రావాల్సిన పరిస్థితి కందుకూరు ప్రజలకు ఏర్పడింది. దీన్ని నిరసిస్తూ మేము కందుకూరులో అన్ని రాజకీయ పార్టీలతోటి, ప్రజా సంఘాలతోటి కలుపుకొని, మాజీ శాసనసభ్యులను కూడా కలుపుకొని 55 రోజులు దీక్షా శిబిరాలను మేము నడిపాం. అలాగే మానవహారాలు ఏర్పాటు చేశాం, రాస్తారోకోలు చేశాం, ఆఖరికి బంద్ కూడా నిర్వహించాం. చెలో మంత్రులు, చెలో ఒంగోలు, చెలో జిల్లా హెడ్ క్వార్టరు అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించాం. కానీ అప్పటి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. మా డిమాండ్ని, మా కోరికల్ని, కందుకూరు ప్రజల మనోభావాన్ని ఏమాత్రం గౌరవించకుండా కొనసాగింది. ఈ క్రమంలో 2024వ సంవత్సరం ఎన్నికల ప్రచారంలో భాగంగా కందుకూరు వచ్చినటువంటి శ్రీ ప్రస్తుత గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయమై మేము అడగగా, మనం గెలిస్తే జిల్లాని ఖచ్చితంగా కందుకూరిని ప్రకాశం జిల్లాకి తిరిగి తీసుకొస్తామని చెప్పి ఒక ప్రామిస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఇప్పుడు ఈ జిల్లా నెల్లూరు జిల్లా నుంచి కందుకూరిని తిరిగి ప్రకాశంలో మార్చడానికి ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా, అధికారిక ప్రయత్నాలు మొదలైనట్టుగా మాకు కలెక్టరేట్ వచ్చిన సందర్భంలో తెలిసింది. మేము కలెక్టర్ గారిని ఈ విషయమై అర్జీ సమర్పించగా ఆయన సానుకూలంగా స్పందించాడు. మా నమ్మకం ఏంటంటే మాటలను బట్టి ఖచ్చితంగా కందుకూరు ప్రకాశం జిల్లాకు తిరిగిపోతుందని మేము నమ్ముతున్నాం. ఇందుకు నిజమే, ఈ కార్యక్రమాలన్నీ నిజంగా జరుగుతుంటే మేము ప్రభుత్వానికి ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి, మాకు సహకరిస్తున్నటువంటి కందుకూరు శాసనసభ్యులు గౌరవనీయులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎన్డీఏ ప్రభుత్వం గత కందుకూరు ప్రజల ఆకాంక్ష అయిన కందుకూరుని ప్రకాశం జిల్లాలో కొనసాగించాలి అనేటువంటి కార్యాచరణ ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కలెక్టర్ గారి మాటల్లో కూడా కందుకూరు తప్పనిసరిగా ప్రకాశం జిల్లాలో కొనసాగుతుంది. పడమటి ప్రజల ఆకాంక్ష అయిన మార్కాపురం కూడా జిల్లా కాబోతున్నందుకు మనమందరం కూడా వారి తరఫున కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వాలకి సరి అయిన టైంలో సరి అయిన జవాబు చెప్పేది ప్రజలే. మంచి తీర్పు ఇచ్చారు కందుకూరులో. కందుకూరు ప్రజలు ఎప్పుడూ వైఎస్ఆర్సీపీ అమిటి ఉన్నా కూడా వాళ్ళు పెడచెవిని పెట్టి అదేదో సామెత మంచి కట్టడాలు కట్టినటువంటి శిల్పుల యొక్క చేతులు నరికినట్టు మన కందుకూరు ప్రజల యొక్క ఆకాంక్షలకు వ్యతిరేకంగా గత వైసీపీ ప్రభుత్వం పనిచేసింది. ప్రజలు సరైనటువంటి సమయంలో సరి అయిన తీర్పు 2024లో ఇచ్చారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు కందుకూరు ప్రకాశం జిల్లాలో కలిసేదానికి అందరూ సహకరిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా కలెక్టర్ గారిని కలవడానికి కూడా వచ్చాము. కలెక్టర్ గారు కూడా తన యొక్క ఆమోదాన్ని తెలియజేసి ప్రభుత్వానికి మీ ఆకాంక్షను తెలియజేస్తామని చెప్పారు. కార్యరూపం దాలుస్తుందని మా అందరికీ నమ్మకం ఉంది. ప్రభుత్వం మీద కూడా మాకు నమ్మకం ఉంది. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, అలానే మా శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
రేపు 28వ తేదీన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరుగుతోంది. ఇందులో జిల్లాల ఏర్పాటు, మండలాల ఏర్పాట్లు, డివిజన్ ఏర్పాటు మీద ముఖ్యంగా చర్చ ఉంది. అందులో భాగంగానే కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లా కలపాలని ఈరోజు కందుకూరు మిత్రులు, వామపక్షాలు, అన్ని పార్టీలు అందరూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో మేము ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క డిమాండ్ పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. మాకు డౌట్, మాకు నమ్మకం ఉంది, కందుకూరు కంపల్సరిగా ప్రకాశం జిల్లాలకి వెళ్తుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది కాబట్టి మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాల పునర్విభజన అంటూ అసౌకర్యంగా ఉండే విధంగా, అన్ని ప్రాంతాలకు అనుకూలంగా లేని విధంగా, కందుకూరును చూస్తే నెల్లూరులో కలిపి దాదాపు 120 కిలోమీటర్ల దూరం వచ్చేటట్టు, అద్దంకి ఒంగోలు కేంద్రానికి 20 కిలోమీటర్లు ఉంటే అద్దంకిని తీసుకెళ్లి 100 కిలోమీటర్లు ఉన్న బాపట్లలో కలిపి ఈ విధంగా అస్తవ్యస్తంగా జిల్లాల పునర్విభజన చేసింది. వాటన్నిటికీ చరమగీతం పాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ బాబు గాని, ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి పార్టీలన్నీ కలిసి ఈ జిల్లాల పునర్విభజన పైన సహేతుకంగా ప్రజలందరికీ జిల్లా కేంద్రాల దగ్గర తీసుకొచ్చే విధంగా చేస్తామని చెప్పి ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చింది. దాంట్లో భాగంగానే మార్కాపురంలో ఒక జిల్లా చేస్తాం, ప్రకాశం జిల్లాకు సంబంధించి మార్కాపురంలో ఒక జిల్లా కేంద్రంగా చేస్తామని, కందుకూరుని అద్దంకిని ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీకి అనుగుణంగా ప్రభుత్వం కూడా చర్యలు కొనసాగిస్తూ ఉంది. దానిలో భాగంగా గత వారం 10 రోజుల నుంచి కూడా చర్యలు వేగవంతమయ్యాయి. ఈ వేగవంతమైన పరిణామంలో కందుకూరు ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమల్లో భాగంగా కందుకూరు ఎట్టి పరిస్థితుల్లో ప్రకాశంలో కలుస్తుందని చెప్పి కందుకూరు ప్రజలందరూ చిరకాల కోరిక త్వరలో నెరవేరుతుందనుకుని చెప్తున్న నేపథ్యంలో ఇవాళ ఒక ప్రధాన పత్రికలో రామాయపట్నం పోర్టును దాన్ని బూచిగా చూపి నెల్లూరు జిల్లా నాయకులు ఏదో అడ్డుపడుతున్నారు అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఈ వార్తతో కలత చెందిన కందుకూరు ప్రజలు మొత్తం కందుకూరు జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టర్ గారిని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ గారు కూడా మన కలెక్టర్ గారు కానీ కందుకూరు ఎట్టి పరిస్థితుల్లో ప్రకాశం జిల్లాలో కలపడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ వారిని కలిసిన సందర్భంలో మాకు తెలియజేశారు. వారి మాటలు మేము విశ్వసిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కందుకూరు ప్రజల కోరిక నెరవేరుస్తుందని ఆశిస్తూ ఉన్నాం. ఈ నెల్లూరు జిల్లా నాయకులకు సంబంధించి ఎటువంటి ఒత్తిళ్లు తలెత్తకుండా కూటమి ప్రభుత్వం కూడా దీన్ని కందుకూరుని ప్రకాశంలో కలపాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున జేఏసీ ఆధ్వర్యంలో కందుకూరులో అన్ని పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కందుకూరుని గతంలో ఉన్న ప్రకాశం జిల్లా నుంచి తీసుకొచ్చి సుదీర్ఘ దూరమైన నెల్లూరులో ప్రకటించారు. అయితే ఈ బాధ అనేది కందుకూరులో ప్రతి ఒక్క వ్యాపారస్తుడికి ఉంది, ఉద్యోగస్తులకు ఉంది, సామాజికంగా ఉండే ప్రతి ఒక్కరికి ఈ ఆవేదన అనేది ఉంది. తిరిగి కందుకూరుని మళ్ళీ ప్రకాశం జిల్లా కలుపుతున్నందుకు కలపాలని కూటమి పార్టీల తరపున మేము ప్రధానంగా ఆకాంక్షిస్తున్నాం. ఇది నెరవేరుతుందని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం అనాలోచితంగా కందుకూరికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంగోలు హెడ్ క్వార్టర్ని కాదని సుదీర్ఘ ప్రయాణమైనటువంటి 120 కిలోమీటర్ల దూరం ఉన్న నెల్లూరులో కలిపి అనాలోచిత నిర్ణయం చేసింది. ఆనాడు జేఏసీ ఆధ్వర్యంలో కందుకూరు ప్రజలందరూ కూడా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఆనాటి ప్రభుత్వం ఏమీ పట్టించుకోకుండా అనాలోచిత నిర్ణయాలు తీసుకొని ప్రజల్ని ఎంతో ఇబ్బందికరంగా చేసింది. ఆనాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కందుకూరిని ఎట్టి పరిస్థితుల్లో ప్రకాశం జిల్లాలో కలుపుతానని హామీ ఇచ్చారు. ఆ హామీలో భాగంగా ఈనాడు ప్రభుత్వం మంత్రివర్గ భేటీ అయి జరుగుతూ ఉంది. వాటిని ఉద్దేశంగా మేము ఒకసారి కలెక్టర్ గారిని కలిసి మా ఆవేదనని, వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి అందించడం జరిగింది. త్వరలో మంచి నిర్ణయం వస్తుందని, కందుకూరు ప్రకాశం జిల్లాలో కలుస్తుందని ఆనందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.